ఇవాళ మనకి హెచ్ఎస్ఆర్ లేఅవుట్స్ లో R B residency twenty five A cross road లో అయితే లాంగ్ పికప్ అయితే ఉందండి. ఎక్కడికి ఏమిటన్నా చూద్దాం రండి. ఓపెన్ చేయగానే షెల్ బంక్ లో డీజిల్ ఫుల్ చేయించుకున్నానండి. హెచ్ఎస్ఆర్ లేఅవుట్స్ లో మేడం గారి ఇంటికి అయితే టైంకి వెళ్ళిపోయాను. మేడం గారు కూడా చెప్పిన టైంకి అయితే వచ్చి కారులో కూర్చున్నారు. మనం కూడా లేట్ చేయకుండా ఎలక్ట్రానిక్ సిటీ మీదుగా తమిళనాడు బోర్డర్ సైడ్ అయితే వెళ్తున్నాం.
ఎందుకు?
అరుణాచలం టెంపుల్ కి అయితే బుక్ చేసుకున్నారండి. బెంగళూరు నుంచి రెండు వందల కిలోమీటర్లు అయితే వస్తుందండి. మూడు మూడున్నర గంటలు అయితే రీచ్ అయిపోవచ్చు. ఈ టెంపుల్ వచ్చేసి తమిళనాడులో తిరువన్నమలైలో ఉంది. కస్టమర్స్ ఎవరో కాదండి, మన తెలుగు వాళ్ళే. ఆరుగురు ఆడపడుచులు అయితే బుక్ చేసుకున్నారండి. ఆరుగురు ఏకకంఠంతో ఆ శివుడు పాటలు పాడుతుంటే గూస్ బూమ్సే.
సుగంధసులేపితలింగం వినాశనలింగం బుద్ధివివర్ధనకారణలింగం.
వారణహಳ್ಳಿ కుటీరా అనే రిసార్ట్ అయితే బుక్ చేసుకున్నారండి మా వాళ్ళు. పల్లెటూరుల్లో బ్రాహ్మణ కుటీరాలు ఎలాగైతే ఉంటాయో, అంటే ఆ ఇల్లులు ఎలాగైతే ఉంటాయో సేమ్ ఈ రిసార్ట్ ను కూడా అలాగే డిజైన్ చేశారండి. ఇప్పటికే లేట్ అయిపోయింది, టెంపుల్ కి వెళ్దాం రండి. అరుణాచలం టెంపుల్ అంటే పద్నాలుగు కిలోమీటర్లు ఒక కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ అయితే ఉంటుందండి. ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఎంతో పుణ్యం వస్తుందని నమ్ముతారు. అందుకే ఈ పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ అయితే చేస్తారు. అది కూడా కాళ్ళకు చెప్పులు లేకుండా. ఈ పద్నాలుగు కిలోమీటర్లు ఎనిమిది ముఖ్యమైన లింగాలు కూడా ఉన్నాయి. ఇదంతా ముగించుకుని రాజగోపురం దగ్గర అయితే శివుని దర్శనం కోసం వెయిట్ చేయాల్సిందే. పౌర్ణమి నాడు అయితే వేలల్లో వస్తారట. ఇప్పుడైతే ఎప్పుడు వచ్చినా సరే ఖాళీ ఉండలేదని అంటున్నారు. నేనైతే ఒక క్రిస్టియన్ అండి. నేనేమన్నా తప్పుగా చెప్పుంటే కమెంట్ సెక్షన్ లోకి వచ్చి చెప్పండి. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వస్తే ఇంకా బాగా చెప్పడానికి ప్రయత్నిస్తానండి.